అక్క ఆడుకుంటున్నాం, పావులతో ఆడుకుందాం.
పావులతో ఆడుకుందామా? సరే ఆడుకుందాం. జై Sriram, welcome back to our channel. అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఇంకా మా చెల్లి పావులాట ఆడుకుంటున్నాం. ఇవన్నీ మా పావులు గైస్, ఇవన్నీ మా కిచెన్ సెట్. మేము ఈరోజు లంచ్ బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేసి మేము డిన్నర్ వరకు ఏం తింటాం, ఎలా ఆడుకుంటాం అంటే మీరు చూడండి, ఈ వ్లాగ్ మొత్తం చూడండి. ఇవన్నీ మేము ఎక్కడెక్కడ ఏ ప్లేసెస్లో కొన్నామని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సెట్ మొత్తం మేము వేములవాడలో కొన్నాము. ఇది ఆదియోగి మాత్రం మేము వైజాగ్ వెళ్ళినప్పుడు ట్రిప్లో కొన్నాము. ఇక్కడ ఇవన్నీ కలిపి ఇదంతా కలిసి ఒక సెట్ గాయస్. ఇవన్నీ మా అమ్మమ్మ ఇచ్చినవి, అంటే మా మమ్మీ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఆడుకునే గాయస్. ఇవన్నీ మేము కొమరవెల్లిలో తీసుకున్నాము. ఇవన్నీ మీకు తెలిసినవే. మా మమ్మీ వాళ్ళు ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మమ్మ వాళ్ళు కుండలు ఇచ్చారు, మేము ఆడుకుంటాము అంటే అవి అట్లనే తెచ్చుకున్నాను. ఆల్మోస్ట్ కరోనాలో ఉన్నప్పుడు తెచ్చుకున్నాను. ఇవన్నీ నేను మా మమ్మీ రీసెంట్గా బయటకు వెళ్ళినప్పుడు తెచ్చింది గాయస్. అక్కడ మనకు టోలీ చౌకీలో ఉంటాయి కదా, అవన్నీ తెచ్చుకున్నాము. మా మమ్మీ తెచ్చింది కొన్ని నాకు ఏమేమి కావాలో. ఇవన్నీ స్పూన్స్ నార్మల్గా ఎక్కడ తీసుకున్నా తెలీదు. ఇంకా చాలా పావులు కొనేసాం. అంటే మిడిల్లో మేము చాలా గ్యాప్ వచ్చి ఆడుకోలేదు. మళ్ళీ మా చెల్లి పుట్టాక మేము మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము. ఈరోజు మేము బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకున్నాం మా చెల్లిని అడుగుదాం. విలాస్, మనం ఏం చేసుకున్నాం బ్రేక్ఫాస్ట్?
దోశ.
ఓకే, మేము ఇప్పుడు దోశ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది దోశ పెనం ఇక్కడ పెట్టేసి ఫ్రెండ్స్, ఇన్స్టెంట్ దోశ బ్యాటర్ మా మమ్మీని కొంచెం ఆయిల్ వేసి కలిపిద్దాం ఫ్రెండ్స్. దోశ వేస్తాం ఫ్రెండ్స్. గాయస్ చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చింది. ఆకలి అవుతుంది గాయస్, ఏడుస్తుంది, ఆకలి అవుతుంది. అలాగే ఇలా పిండి వేసుకొని చాలా దోశలు వేస్తాం ఫ్రెండ్స్. మా మా ఇద్దరికి ఇవి సరిపోవు కదా, కనీసం మినిమం ఫోర్ దోశలు కావాలి. దోశలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి ఎంత సాఫ్ట్గా చిన్న చిన్నగా వచ్చాయో. అలాగే ఇది బ్రేక్ఫాస్ట్ రెడీ గాయస్. మేము తర్వాత కాసేపు అయ్యాక మేము లంచ్లో కలుసుకుంటాం. బాయ్. ఇది రెడీ గాయస్.
దోశ చిన్న ప్లేటు.
ఇప్పుడు మేము దోశ తింటున్నాం. చాలా ఫ్లఫీగా అయింది, చాలా టేస్టీగా వచ్చాయి. చట్నీ కూడా మంచిగా అయింది గాయస్. మనం ఇప్పుడు లంచ్ చేసుకుందాం. లంచ్ లో మనం మళ్ళీ కలుసుకుందాం. ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. మనం ఇప్పుడు బియ్యం కడుగుతున్నాం. మా ఇద్దరికి సరిపోయేంత అన్నం ఇంట్లో మనం కడుక్కుంటున్నాం ఫ్రెండ్స్. ఇలా కలపాలి ఫ్రెండ్స్.
మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ కలుపుకుంటే మన ఫ్రెండ్స్ ఇలా అయిపోయేలోపు మనము మన ఇంట్లో పని చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది మన అన్నం టెన్ మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్. ఆలోపు మన ఇంట్లో పని చేసుకుందాం, మనం ఇల్లు ఊడ్చుకుందాం. ఇది నేను నా చేత హ్యాండ్ మేడ్ చేసిన చెత్త చాట.
నువ్వే తయారు చేసావా?
అవును, ఇది ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఒక పేపర్ ఉంటే చాలు, పేపర్ స్టాప్లర్ ఇలా ఈజీగా వచ్చేస్తుంది.
బాగుంది ఐడియా. వితౌట్ ప్లాస్టికా?
ఇప్పుడు మనం అన్నం మధ్యలో మధ్యలో కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి, అప్పుడు మనకు తెలుస్తుంది అయిందా లేదా. మనం మూత పెట్టేసుకుంటే తొందరగా అవుతుంది. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు కూరగాయలు కట్ చేసుకుంటున్నాం. అంటే మనకు షార్ప్ ఐటమ్స్ అయితే చేయగలుగుతాయి. ఇదైతే మనకు చాలా హ్యాండ్ ఈజీగా ఉంటుంది, నీట్గా కట్ చేసేసుకోవచ్చు. మనకి ఇప్పుడు అన్నం రెడీ అయి ఉంటుంది. ఎస్, మనకు ఇప్పుడు అన్నం రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు కర్రీ చేసుకుందాం. చాలా వేడిగా ఉంది, కొంచెం వాష్ చేసుకుందాం. మనం ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి, అంటే పోపు వేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ వేడెక్కిపోయింది. మనం ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి, సరిపోతుంది కొంచెం ఆయిల్. ఆయిల్ వేడెక్కిపోయింది. మనం ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. పసుపు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, ఆవాలు వేసేసుకోవాలి.
ఫస్ట్ ఫస్ట్ వేయరమ్మా, ఫస్ట్ జీరా వేసుకో.
తెలుసు
అన్నీ వేగిన తర్వాత ఇవి వేసుకోవాలి.
తెలుసు
కలపండి ఒకసారి, కలపండి. చిన్నప్పటి నుంచి నేర్చుకుంటేనే కదా పెద్ద అయినాక వంటలు వచ్చేటి. ఏమైనా రాకుంటే మీ అమ్మ ఏం నేర్పిందని తల్లుని అంటారు.
మనకి ఇప్పుడు పోపు రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పోపు వేసాక మనం క్యారెట్ వేయాలి. మనం మొత్తానికి అనుకున్న కూర పప్పు. ఇలా క్యారెట్ వేస్తే మనకు విటమిన్ ఈ కూడా వస్తుంది.
ఏ ఏ కాదు, విటమిన్ ఏ వస్తుంది క్యారెట్లో.
మనం ఇప్పుడు ఇది అయిపోయాక పసుపు వేయాలి.
ఫ్రై అయిపోయాక.
ఫ్రై అయిపోయాక పసుపు వేయాలి.
మనము ఇప్పుడు ఇక్కడ మనం రుద్ది పెట్టుకున్న పప్పు,
ఏంటమ్మా పప్ప కర్రీ?
పప్పు ఇక్కడ మనం రుబ్బు ఆల్రెడీ నేను రుబ్బు పెట్టుకున్నాను, అంటే లైక్ స్మాష్ చేసి పెట్టుకున్నాను. ఈ పప్పు
టమాటా పప్పు
ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకు కర్రీ కూడా రెడీ అయిపోతుంది. మనకి ఇప్పుడు కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో చూడడానికి. మా చెల్లె ఇప్పుడే లే నిద్ర నుండి లేచింది, పడుకుంది ఇంతసేపు, అందుకే మాకు బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ టైం.
అమ్మనే ప్రిపేర్ చేసుకుంటుందా?
అవును గాయస్, మనం ఇప్పుడు తింటున్నాము.
చాలా కలర్ఫుల్గా ఉంది.
Thank you. మనం ఇప్పుడు అన్నం తింటున్నాము. అన్నంలో కర్రీ కన్నా ఎక్కువ మాకు మామిడికాయ పికిలే. ఇక్కడ ఈ ముక్కలేంది మాకు ముద్ద దిగదు, ఆ ముక్కల కన్నా ఈ ముక్కలే మాకు చాలా ఇష్టము.
ఏంటిది అది?
మామిడికాయ పచ్చడి
ఫస్ట్ దాంతో తింటారా? అది చూపించండి.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మా అమ్మమ్మ చాలా బాగా పెడుతుంది. మేము ప్రతి సంవత్సరం అక్కడ నుండి తెచ్చుకుంటాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పప్పు ఇంకా మామిడికాయ కాంబినేషన్ చాలా అదురుతుంది, చాలా బాగుంటుంది. మీరు ఎవరు ట్రై చేయని వాళ్ళంటే మీరు ట్రై చేయండి. చూస్తున్నాను సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఎవ్రీ వన్ ట్రై చేయాలి మస్ట్, నిజంగా బాగుంది. మా చెల్లి ఇప్పుడు దోశ చేసుకుంటుంది. ఈవినింగ్ మనం స్నాక్స్ టైంలో కలుద్దాం. మేము ఇప్పుడు అటుకులు చేస్తున్నాము. ఇవి ఈవినింగ్ టైంలో చాలా బాగుంటది. మనం ఆరు బయట కూర్చొని తింటే ఇంకా చల్లగాలికి చాలా మంచిగా ఉంటాయి. మేము ఇప్పుడు తింటున్నాము. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మీరు ట్రై చేయండి ఇంట్లో. గాయస్, మీరు కూడా ఇది ఈ అటుకులు ట్రై చేయండి. ఎవ్రీ సండే మీరు ఇలా పావులాట ఆడుకోండి, మీకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక స్వీట్ మెమొరీ లెక్క ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
ఇదేగా నువ్వే చెప్పు.
Bye guys, ఇష్క్ you all.